Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి నేను మీ అందరికీ అన్బాక్సింగ్ వీడియోని అయితే చూపించబోతున్నాను. దీన్ని వచ్చేసి నేను ఇండస్ వ్యాలీలో పర్చేస్ చేశాను. ఈ పాటికి అందరూ గెస్ చేసే ఉంటారు కదా ఇది ఏమై ఉంటుంది అని. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ వీడియో మీకు కూడా బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దీన్ని వచ్చేసి నేను ఇండస్ వాలి నుంచి పర్చేస్ చేశాను. ఇందులో మనకి టోటల్ 4 ఐటమ్స్ ఉంటాయి. ఇవి మనం కుకింగ్ చేసుకోవటానికి ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేసే కుకింగ్ వీడియోస్కి వీటన్నిటికీ ఇవి బాగా హెల్ప్ అవుతాయని నేను వీటిని ఆర్డర్ చేసుకున్నాను. వీటి లింక్, ఎంత పడ్డాయి, కాస్ట్ అదంతా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను. ఇదిగోండి, ఇండస్ వాలి నుంచి ఆర్డర్ చేశాను నేను. ironpan, ironkadai ఇలా అన్నీ ఒకదాని తర్వాత నేను ఒకటి అన్నీ చూపిస్తాను. ఇవి ఒక్కొక్కటి చాలా వెయిట్ ఉంటాయి. టోటల్ వీటి వెయిట్ వచ్చేసి 5 kgs ఉంది. ఆర్డర్ చేసిన 2-3 డేస్లో వచ్చేసాయి ఇవి. చాలా క్విక్ డెలివరీ కూడా, ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారు. ఇలా ఆర్డర్ చేసింది అయితే కడాయి, దోశ ప్యాన్, ఇంకొక ప్యాన్, ఇదంతా 3 పీస్ సెట్. వీటికి వచ్చేసి వీళ్ళు మనకి ఇలా పోపు వేసేది ఫ్రీగా ఇస్తారు. వీటన్నిటితో పాటు ఒక క్యూట్ నోట్ కూడా ఇచ్చారు. ఇలా ఇంకా వీటిని ఎలా వాష్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఇవన్నీ మనకి ఇందులో ఇచ్చింటారు. ఆ వీడియో కూడా సపరేట్గా చేసి నేను మీ అందరి కోసం మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇప్పట్లో ఎక్కువ అందరూ నాన్ స్టిక్ ప్యాన్స్ అని అవని ఇవని ఏవేవో యూజ్ చేస్తూ ఉంటారు కదా. చాలామంది ఐరన్ కడాయిలు, ఐరన్ ప్యాన్స్లో ఇలా కుక్ చేయటమే మర్చిపోయారు. చెప్పాను కదా వీటితో పాటు పోపు వేసేది ఫ్రీగా ఇచ్చారని, అదే ఇది. ఇది కూడా ఐరన్దే. మనం దీంట్లో పోపు వేసుకోవచ్చు, ఆమ్లెట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించబోయేది వచ్చేసి దోశ పాన్. దీన్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి, వీటి మీద నేను దోశలు కూడా వేసి చూపిస్తాను నా నెక్స్ట్ వీడియోలో మీకైతే. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి ఇంకొక ప్యాన్. ఇది వచ్చేసి కడాయి. ఇదైతే చాలా వెయిట్ ఉంది. 2.5 kgs అంత క్వాంటిటీ ఇందులో పడుతుంది. మనం చికెన్, ఏదైనా ఫ్రైడ్ రైస్, కర్రీస్ ఇలా అన్నీ చేసుకోవచ్చు. చాలా వెయిట్ ఉంది ఇది కూడా. ఇది వచ్చేసి ఇంకొక ప్యాన్. ఇందులో కూడా మనం ఏమైనా ఫ్రైస్ అలా కుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా వెయిట్ ఉంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా ఐరన్ కడాయిస్లో, ఐరన్ ప్యాన్స్లో కుక్ చేసుకొని మనం తినడం వల్ల నాకైతే చాలా బాగా నచ్చాయి. అందుకే నేను వీటినైతే తీసుకున్నాను. మీరు కూడా తీసుకోండి. హెల్తీ వేలో ఇలా కుక్ చేసుకుంటూ మనం కూడా హెల్తీగా ఉండొచ్చు. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆ ఆల్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మీరు నా వీడియోస్ వెంటనే మిస్ అవ్వకుండా చూసేయచ్చు. నేను చెప్పాను కదా వీటితో పాటు ఒక క్యూట్ నోట్ ఇచ్చారని, అదే ఇది. Thank you for watching this video. Bye bye.